సోవియట్ సైనికులపై గ్రహాంతర వాసులు దాడి చేశారా? సీఐఏ సీక్రెట్ ఫైల్ ఇదే చెప్తుంది. ఈ ఫైల్లో ఉన్న అంశాలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఈ ఫైల్ని రెండు వేల సంవత్సరంలోనే డీక్లాసిఫై చేశారు. దీనిని కెనడా వారపత్రిక weekly news, Ukraine paper Holos Ukraine report చేశాయి. నాటి నుంచి ఈ కథనం యుఎఫ్ఓలను వెతికే వారి మధ్య ఓ పాపులర్ విషయంగా మిగిలిపోయింది. ఓరెగన్ ఎక్స్పీరియన్స్ పాడ్కాస్ట్లో కూడా దీనిని ప్రస్తావించారు. సోవియట్కు చెందిన ఓ ప్లాట్ దళం సాసర్ ఆకారంలో ఎగురుతున్న వస్తువులపై కాల్పులు జరిపింది. దీంతో అందులోని గ్రహాంతర వాసులు ఎదురుదాడి చేసినట్లు సిఐఏ పేపర్లో పేర్కొంది. ఈ దాడిలో ఇరవై మూడు మంది సైనికులు అక్కడి నుంచి పారిపోవడానికి ముందే బిగుసుకుపోయారట. కొందరి రక్తం గడ్డ కట్టుకుపోయినట్లు కూడా గుర్తించినట్లు ఆ పత్రంలో ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సోవియట్ కుప్పకూలిన తర్వాత దీనికి సంబంధించిన రెండు వందల యాభై పేజీల కేబీజీ రిపోర్ట్ను సిఐఏ సంపాదించింది. దీనికి సంబంధించిన ప్రత్యేక సాక్షులు, వాగ్మూలాలు, చిత్రాలు అందులో ఉన్నట్లు న్యూయార్క్ పోస్ట్ పత్రిక ఓ స్టోరీని ప్రచురించింది. సోవియట్ సైనిక బృందం ఉక్రెయిన్లో శిక్షణ కార్యక్రమంలో ఉండగా చాలా తక్కువ ఎత్తులో ఎగురుతున్న సాసర్ వంటి భారీ వాహనాన్ని చూసింది. ఆ సమయంలో ఓ సైనికుడు క్షిపణిని ప్రయోగించగా అది దానిని తాకడంతో క్రాష్ ల్యాండ్ అయింది. అందులో నుంచి పొట్టిగా ఉన్న ఆకారాలు బయటకు దిగాయి. వాటికి పెద్ద కాళ్ళు, పొడవైన చేతులు ఉన్నాయని ఈ రిపోర్ట్ చెప్తుంది. వాళ్ళు తీవ్రమైన కాంతి, వెలుగుతో ఉన్న పరికరంతో ఎదురుదాడి చేసినట్లు ఆ నివేదిక తెలిపింది. అక్కడ దొరికిన శకలాలను కేజీబీ ఏజెంట్లు ఓ రహస్య ప్రదేశానికి తరలించారు. వారికి గుర్తు తెలియని వెలుగు ఒకటి అక్కడి సైనికులకు బిగుసుకుపోయేలా చేసినట్లు గుర్తించారు. గ్రహాంతర వాసుల వద్ద మనం ఊహించని దానికన్నా అత్యాధునిక ఆయుధాలు ఉన్నాయని సిఐఏ తేల్చినట్టు ఆ పత్రంలో ఉంది. ఈ ఘటన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై మధ్యలో చోటు చేసుకున్నట్లు కెనడాకు చెందిన వరల్డ్ న్యూస్ పంతొమ్మిది వందల తొంభై మూడులో వెల్లడించింది. నిజానికి ఈ కథనం ఏమాత్రం నమ్మశక్యంగా లేనప్పటికీ సిఐఏ ఫైల్లో ఇది ఉండడం ఇప్పుడు చర్చగా మారింది.